ఈ రోజు రామకృష్ణ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వేదికపై నంద్యాల జిల్లా రవాణా అధికారి కుమారి ఐశ్వర్యారెడ్డి వేదికపైకి అతిథిగా చైర్మన్ ప్రొఫెసర్ రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి వి విజయ్ కుమార్ మేడం, ప్రిన్సిపల్ కెవిబి సుబ్బయ్య గారి, డీన్ ఆఫ్ అకాడమిక్ శ్రీమతి ఏఎస్ ప్రగతి గారు, డైరెక్టర్ శ్రీ జి హేమంత్ రెడ్డి గారు స్వాగత నేతృత్వంలో అనంతరం విద్యార్థుల ప్రసంగంతో మొదలుపెట్టారు. మహిళా దినోత్సవం సందర్భంగా విద్యార్థిని వేషధారణలతో పాటు అధ్యాపకులు ఉపన్యాసాలతో మహిళల ప్రాధాన్యతను తెలియజేసి మహిళలు ఏ విధంగా ముందుకు రావాలో వివరించారు. ప్రగతి మేడం గారు ప్రసంగిస్తూ కళాశాలలో నిర్వహించే కార్యక్రమాలకు ముందుగా వచ్చి పాల్గొన్న విద్యార్థులందరినీ అభినందిస్తూ తదుపరి ముఖ్య అతిథిగా విద్యార్థులను చైతన్యపరిచారు. తదనంతరం ఎన్సీసీలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు జ్ఞాపికలను అందజేశారు. చివరిగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్టీఓ ఐశ్వర్యారెడ్డి గారిని కళాశాల చైర్మన్, డైరెక్టర్ మరియు అధ్యాపక బృందం ఘనంగా సత్కరించారు.
Day, advance happy Women's Day to all of you. Thank you. ఇందాక పిల్లలు కానీ ఫ్యాకల్టీస్ కానీ చాలా చక్కగా వివరించారు ఉమెన్స్ డే గురించి. సో విమెన్స్ ఎంత పవర్ఫుల్, విమెన్ అనేది ఎంత స్ట్రాంగ్ అనేది మీరంతా ఇంతకు ముందు కాలం ఉమెన్కి ఇప్పుడు ఉమెన్కి మీరు ఆల్రెడీ చూస్తున్నారు. There is a lot of difference because you you girls are coming to college and studying అంటేనే డిఫరెన్స్, చేంజ్, మార్పు వస్తుంది. There lot of changes in your houses everywhere. So మీరు చేయాల్సింది ఏంటంటే, ఈ ఇయర్ థీమే నేను ఆల్రెడీ మీకు చెప్పాను, కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ లాగే ఉమెన్ డే జరుగుతుంది, but this time it was completely different. ఎందుకంటే వన్ వీక్ నుంచి we're celebrating Women's Day. So one week నుంచి ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉన్నాయి. Let it be, ఆ ఆ కాంపిటీషన్స్ ఎలా ఉన్నాయంటే it has to be innovative and fun. రెండు రెండుగా చేశాము. అండ్ చాలా మంది అమ్మాయిలు పార్టిసిపేట్ చేశారు. Only theme of this year Women's Day is to celebrate women and to empower them. మీలో ఉన్న స్ట్రెంగ్త్ చూడాలనేదే మేము ఒక కాంపిటీషన్ గా పెట్టాము. దాంట్లో భాగంగా ఆర్మ్ రెస్లింగ్ కాంపిటీషన్ జరిగింది. సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఆర్మ్ రెస్లింగ్ చేసినప్పుడు అమ్మాయిలు అంత స్ట్రాంగ్ కాదు, ఆర్మ్ రెస్లింగ్ చేయలేరని అబ్బాయిలు అనుకున్నా కూడా నేను ఒక్కటే చెప్తాను, నేను చూశాను. సో ఆర్మ్ రెస్లింగ్ చాలా అమ్మాయి ఎలా ఉందంటే, చాలా అందరూ అంటారు అమ్మాయిలు సన్నగా ఉంటారు, అమ్మాయిలు స్ట్రెంగ్త్ ఉండదు అని చెప్తారు. అమ్మాయి చాలా సన్నగానే ఉండింది. అమ్మాయి చాలా చాలా మంది బలంగా, ఇంకా బలంగా ఉన్న అమ్మాయిలు కూడా ఓడించి ఓడించగలిగింది. అంటే మీరు గుర్తించు అంటే మీరు చూడటానికి చూ చూడటానికి ఎలా ఉన్నారో దాన్ని బట్టి మనం డిసైడ్ చేయకూడదు ఏ అమ్మాయి స్ట్రెంగ్త్ ఎలా ఉంది అనేది. So you're all powerful, all women are powerful. So ఇలాంటి మంచి మంచి కాంపిటీషన్స్ మనం పెడతాం ఇంకా అమ్మాయిల కోసం. అమ్మాయిలు ఎంకరేజ్ చేస్తూ మేము చాలా కాంపిటీషన్ పెట్టాం. Only thing is I want same encouragement from your side so that I can do more programs. And women అంటేనే, ఈ ఉమెన్స్ డే అంటేనే ఉమెన్స్ అచీవ్మెంట్స్ని మనము సెలబ్రేట్ చేసుకోవడం. So you all should get inspired. మనకి మెయిన్ ఇన్స్పిరేషన్ ఇప్పుడు మ్యామ్ ఐశ్వర్య మ్యామ్ పిలవడానికి మీ అందరికీ ఇన్స్పిరేషన్ మ్యామ్. సో మీరు అమ్మాయిలందరికీ మ్యామ్ ఒక ఇన్స్పిరేషన్. సో మ్యామ్ లాగా మీరు కూడా అవ్వాలని, సో దానికోసం మేడం రిక్వెస్ట్ చేసుకొని మేడం వచ్చారు. So thank you ma'am for coming for this occasion to encourage our students. So ఇలా మీరు కూడా ముందుకి మంచి మంచి పొజిషన్స్ లో వెళ్ళాలి, మిమ్మల్ని కూడా నెక్స్ట్ చీఫ్ గెస్ట్ గా మేము పిలవాలని, ఆ, అందరూ మంచి పొజిషన్ లో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Uh, good afternoon, everyone. Uh, I'm a District Transport Officer in Nandyal, and here I'm very honored to be invited as chief guest for today's event. That is Women's Day celebrations being conducted by, at uh, Ramakrishna P G College. I'm very happy to be invited. It is hardly fifteen percent. And in, in India, only five percent of C E Os are women. In the world, it's just ten percent of C E Os are women. అంతెందుకు, ఇప్పుడు we are taking, will let's consider this higher education, okay? ఇప్పుడు పీజీ కాలేజ్, యూనివర్సిటీస్, వీటన్నిటిలో it seems the gross enrollment ratio, the gender ratio is just twenty eight percent. So there are only twenty eight percent women, okay? So దీనివల్ల మనకి ఏమర్థం అవుతుంది? ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో కూడా it seems graduation తర్వాత, no, I think this is post graduation తర్వాత only approximately fifty percent of them get to have a career. Job చేయడం కానీ, నో బిజినెస్కి వెళ్ళడం కానీ, ఇలాంటివి they have the opportunities. మిగతా ఉన్న ఫిఫ్టీ పర్సెంట్లో again only sixty percent get to continue with their job post having marriage and kids. Rest are all again the giving up. ఎందుకు అంటే అంత చదవడం ఎందుకు? You can have basic education అంత మాత్రం దానికి. I'm again telling all the women, okay, please don't get married without financial independence. Okay, I'm again and again ఇంట్లో ప్రెషర్ పెట్టినా కూడా I don't think అంటే మీ ఇంత పీజీ వరకు చదివిస్తున్నారు అంటే you should really appreciate your family, okay, especially your mother. Okay, please, please take a note of that.
సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఐశ్వర్య రెడ్డి గారికి, అలాగే ప్రిన్సిపల్ సుబ్బయ్య గారికి, హేమంత్, ప్రగతి, Vijayakumari and other faculty members and dear students, good afternoon to one and all. ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మంచి సూచనలు, సలహాలు ఇచ్చి మిమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు ఐశ్వర్యారెడ్డి గారికి ప్రత్యేకంగా మీ తరఫున, కళాశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నార్మల్గా ఉమెన్స్ డే రోజున మేము వేదిక ఎక్కం. ఈ రోజు కూడా ఉమెన్స్కి ఫ్రీడమ్ ఉండాలి అని చెప్పేసి అనుకున్నాం. కానీ మళ్ళీ పదే పదే ఫోన్ చేసినప్పుడు రావాల్సి వచ్చింది. ఇది ఫోన్ మీ మీరు ఫ్యాకల్టీ ప్లస్ స్టూడెంట్స్ అంతా కలిపి ఆర్గనైజ్ చేయాల్సినటువంటి ప్రోగ్రామ్. ఇక మీదట గుర్తుపెట్టుకోండి, ఆ మాత్రం స్వతంత్రం లేకపోతే కష్టం. అలాగే Women's Day రోజున మీరు మంచి ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇచ్చారు ఐశ్వర్య రెడ్డి గారు. ఆమెనే మీకు రోల్ మోడల్. ఆమె వెనక చాలామంది ఉన్నారు, కానీ ప్రజెంట్ ఏజ్లో ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్కి రోల్ మోడల్ ఆమె. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ని అన్నింటినీ క్రాస్ చేసుకుని ఒక మంచి పొజిషన్లో ఈరోజు ఉన్నారు. అలాగే ఒకసారి మీకేంటంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లేకపోవటం, ఏ ఎగ్జామ్ రాయాలన్నా లేదా ఎక్కడైనా మాట్లాడాలన్నా ముందుకు రాకుండా ఉండకపో ఉండడానికి కారణం మీలో ఆ ఫియరింగ్ కాంప్లెక్సెస్ ఉండడం వల్ల. టూ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయి ఇంజనీరింగ్ చేసిన తర్వాత విలేజ్ సెక్రటరీస్ పోస్ట్కి ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్ రాయడానికి కాలేజీలో మన సెంటర్ పడితే ఇక్కడికి వచ్చింది. వాళ్ళ ఫాదర్ నా దగ్గరికి తీసుకొచ్చాడు, సార్ ఈ అమ్మాయి విలేజ్ సెక్రటేరియట్కి ఎగ్జామ్ రాస్తూ ఉంది అని. ఏం చదివామంటే బీటెక్ చేశాను. మరి నీకు నాలెడ్జ్ లేదా అంటే ఉంది అని. మరి నాలెడ్జ్ ఉన్నప్పుడు దీనికి ఎందుకు వచ్చావు, ఇంకా దీనికంటే హయ్యర్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కదా, హయ్యర్ గ్రేడ్కి సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి, వాళ్ళు వాటిని మీరు వెళ్ళొచ్చు కదా సార్ అని కాస్త భయపడింది. తర్వాత రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫాదర్ని కన్విన్స్ చేసి ఇమ్మీడియట్గా సివిల్ సర్వీసెస్ కోచింగ్కి ఢిల్లీకి ఒక సిక్స్ మంత్స్ వెళ్ళింది. అక్కడ నుంచి రీసెంట్గా అమ్మాయి వాళ్ళ ఫాదరు అమ్మాయి ఇద్దరు కలిశారు. సార్ మా అమ్మాయి ప్రిలిమ్స్లో పాస్ అయింది, మెయిన్ కూడా పాస్ అయింది, ఇంటర్వ్యూకి ఎలిజిబిలిటీ వచ్చింది, ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తుంది సార్ అమ్మాయి అని చెప్పేసి.
Today's chief guest, Aisha Reddy ma'am, D T O garu, Nandyal, and Principal sir, Vijay Kumar ma'am, faculties of the college, and my dear student friends, a very good morning to one and all. It was the idea of uh, Ministry of Higher Education, Government of India. Every year, like uh, we used to celebrate the Women's Day. Uh, every year we used to celebrate Women's Day on two days. One is on March eighth and second one is on February thirteenth, where uh, March eighth is considered as an International Women's Day and February thirteenth is considered as a National Women's Day, uh, which is also a remembrance as, uh, for the Nightingale of India uh, as the birth anniversary of Sarojini Naidu.
So this year, uh, Government of India and the Ministry of Higher Education, they came forward uh, with an idea called like, why should we celebrate this only for one day? It has to be celebrated as a festival. It's not celebrated for one day. So it, uh, this so-called Women's Day has been celebrating for the last one week, and each and every day you people were there as participants, you people were there as uh, doing as uh, players, and there are lots of competitions going on, lots of uh, uh, things has been shared in the campus. I've been enjoying it for the last one week, uh, seeing uh, many of the students participating in all the kinds of contests like uh, traditional dressing or something like an ideas, business ideas, and followed by some cooking competitions. And however, the funniest part is uh, games, so-called musical chairs, and all the games. And of course, the best part I've seen in all of these weeks competition is uh, the so-called digital contest that we had in the college. And uh, something very awesome thing is, uh, in total, co- uh, we received like forty-nine submissions from all the students. Out of them, uh, around sixty percent of submissions are from women. That is definitely uh, a good thing, because in general, when whenever we say about like something about designing digital posters, making of digital reels, making of YouTube videos, generally all the submissions, whatever we received in the overall years, we used to get it mostly from many of the men students. But this time, like we got sixty percent of them from the female students. That I, I definitely say like that is a very good, uh, achievement, and of course that is a very good progress from the students, as well as giving, uh, like giving you inspiration time to time from all the faculties.
Honorable Secretary, Ramakrishna Educational Institutions Vijay Kumari madam గారు, ఆనరబుల్ చీఫ్ గెస్ట్ ఐశ్వర్యారెడ్డి గారు, ఆర్టీఓ నంద్యాల, డైరెక్టర్ హేమంత్ రెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ప్రగతి మేడం గారు అండ్ శ్రావణి మేడం గారు, ఇతర అధ్యాపకులు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు మనం మహిళా సాధికారత వారోత్సవాల్లో భాగంగా ఈ ఉమెన్స్ డే అనేటువంటిది జరుపుకుంటున్నాము. ఈ ఉమెన్స్ డే ఎవ్రీ ఇయర్ జరుపుకోవటానికి ప్రధాన కారణం మహిళలకు జరుగుతున్నటువంటి ఏవైనా దురాచారాలు కానీ, ఏవైనా వారు సాధించినటువంటి అనేక విషయాలు కానీ, అవి గతంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి విషయాలను ఒక్కసారి తెలుసుకోవటం వల్ల మహిళల్లో కొంత సాధికారత అనేటువంటిది పెరిగే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ విష ఈ సమావేశాలు ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంటుంది. వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా మహిళల్లో మంచి సాధికారత రాణించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడ ఒక పోస్టర్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి సాధికారత అన్నటువంటిది మహిళల్లో పెరగాలి. సాధికారత అంటే స్వయంగా నిర్ణయం తీసుకునేటువంటి ఒక అధికారాన్ని, హక్కును కలిగి ఉండటమే సాధికారత. అలాంటి సాధికారతను సాధించాలి అంటే ప్రధానంగా మహిళలకు ఒక ఆర్థిక స్తోమత అనేటువంటిది బాగా ఉండినట్లయితే తప్పకుండా వారిలో సాధికారత అనేటువంటిది లభించే అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. తరువాత ఈ సాధికారత అనేటువంటిది పెరిగి విద్యార్థుల్లో మంచి సంస్కృతి, సాంప్రదాయాలు, విలువలు రావాలి అంటే ఒడి, బడి, గుడి అన్నటువంటి ఈ మూడు రంగాల్లో మంచిగా వ్యవహరించినట్లయితే తప్పకుండా. కాబట్టి ఒడి అంటే మన కుటుంబం అని, ఇల్లు అని అర్థము. కాబట్టి family is the cradle of civilization అంటారు. కుటుంబం పౌరుని ప్రథమ శిక్షణాలయం. అలాగే బడి అంటే స్కూల్లో బోరుగొట్టే బోధనలు కాకుండా విలువలతో కూడిన బోధనలు చేయటం. గుడి అనేటువంటి దాన్ని ప్రతి ఒక్కరూ గుడికి, ప్రార్థనాలయాలకు వెళ్ళటం జరిగితే తప్పకుండా విద్యార్థుల్లో విలువలు అనేటువంటి పెరిగి సాధికారతకు అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. Thank you అన్న.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.